ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలము కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోయెను. అజామిళుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి అందే ఆమెని దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకుల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను గానక అజమిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిటిలోనే చనిపోయిరి. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారునికి జన్మమిచ్చెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అనే పేరు పెట్టి పిలుచుచు ఒక క్షణమైనను ఆ బాలునిని విడవక ఎక్కడకు వెళ్ళినా వెంట వెళ్ళినా వెంటబెట్టుకొని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండెరి. కాని నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చు అని మాత్రం ఏమాత్రానికి తెలియకుండా ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజమిలునకు శరీర పట్టుతనం తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకర ఆకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యిరి. వారిని చూచి అజమిలునకు భయము చెంది కుమారుని పైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనుచే ప్రాణములు విడిచెను. అజమిలుని నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు గడగడ వనకసాగిరి. అదే వేళ్లకు దివ్య మంగళాకారులు శంఖచక్రధారులు యగు శ్రీమన్నారాయణ దూతలు విమానంలో నచ్చిటకి వచ్చి, ఔ యమభటుల్లారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజమిలుని విమానం ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యో మీరెవరు, వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటకు వచ్చితిమి గనుక వానిని మాకు వదలండి అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పసాగిరి. ఇట్లు స్కంద పురాణ ఇట్లు స్కంద పురాణ తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మయమందలి ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం.